వెంకటపతే విష్ణు.
For encouraging participation in all 26 districts, 1257.
Tirupati జిల్లా మీ అందరికీ తెలుసు, లక్షలాది యాత్రికులు ఒక టెంపుల్ సిటీ క్యారిడర్గా ఇది కొనసాగుతూ ఉంది. అనేక దేవాలయాల సముదాయాలతో ఉన్న మన జిల్లాలో ఏదైతే ప్రప్రదంగా కూడా యాత్రికులు లక్షలాది మంది ఈ టెంపుల్ సిటీస్లో తిరుమల కానీ, శ్రీకాళహస్తి కానీ, అదేవిధంగా ఇటుపక్క అనేక దేవాలయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడా లక్షలాది యాత్రికుల్ని ఆకర్షించే విధంగా ఇక్కడ పనిచేస్తున్న ఏదైతే స్టాఫ్ ఉందో ఈ యొక్క క్లీన్ అండ్ గ్రీన్కి సంబంధించి ప్రతినిత్యం కూడా గ్రౌండ్ స్థాయిలో పనిచేసే స్టాఫ్ అందరికి కూడా శానిటేషన్ దీనికి సంబంధించిన స్టాఫ్ కానీ ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాక ప్రతిష్టాత్మకంగా కూడా చెట్లు నాటే కార్యక్రమం కాకుండా ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా డెవలప్ చేయాలనే ఒక అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, అందరి యొక్క ఆకాంక్షకు అనుగుణంగా ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఆ యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈ యొక్క దీంట్లో పాల్గొని అందరూ కూడా ఈరోజు అవార్డ్స్ తీసుకుంటున్న సందర్భంగా రాష్ట్ర స్థాయిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో విజయవాడలో జరుగుతుంది. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన ఈ అవార్డ్స్ను కూడా ఎంపికైన వారిని అభినందిస్తూ ఇంకా మరింత మెరుగైన టెంపుల్ సిటీ మన యొక్క జిల్లాలో ఉన్న ఈ యొక్క సముదాయాలని ఇంకా కూడా, ఎందుకంటే ప్రభుత్వ పరంగా కొన్ని సూచనలు, సలహాలు కొన్ని ఇవి ఉంటాయి, దాన్ని మించి పనిచేసినప్పుడే ఇలాంటి అవార్డ్స్కి అందరూ కూడా అర్హులవుతారు. దాంట్లో ఉన్న కష్టం ఈరోజు మనం చెప్పుకోకూడదు, కానీ ఈ జిల్లాలో పనిచేసిన అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అదే ఎంపీలు కానీ, లేదా జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఆ యొక్క దీనికి సంబంధించిన అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో పనిచేసి ఈరోజు తిరుపతికి కూడా జాతీయ స్థాయిలో అవార్డు రావడానికి కారణమైన మీ అందరిని కూడా ఈ సందర్భంగా కూడా అభినందిస్తూ.
స్వచ్ఛాంధ్ర అవార్డ్స్
ఎవరైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కోసం మన ముఖ్యమంత్రి గారి ఆశయ సాధన కోసం సంవత్సరం పాటుగా వివిధ కార్యక్రమాలు ఇచ్చినటువంటి కార్యక్రమాల్ని సజావుగా చేసుకొని ప్రజలను కూడా అందులో భాగస్వాములు చేసి అవగాహన కల్పించినందుకే ఈరోజు మనమంతా కూడా ఈ విజయోత్సవం అవార్డ్స్ ప్రదాన కార్యక్రమం కూడా చేసుకుంటున్నాం. అవార్డు ప్రదాన గ్రహీతలందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ 15 రోజులు అక్టోబర్ 2 వరకు కూడా మన మోడీ గారి ఆశయ సాధన కోసం కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కోసం కూడా ఆయన ఇచ్చినటువంటి కార్యక్రమాలను కూడా మనము ఇక్కడ కూడా చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి మహిళలకి ఉచితంగా అన్ని పరీక్షలు చేయించుకోవడం కానివ్వండి, అవగాహన కల్పించడం కానివ్వండి, వారి ఆరోగ్యమే ఈరోజు మనకు దేశానికి ఆరోగ్యం అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి ఇంటికి దీపమైనటువంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆ సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ సమాజం ఆరోగ్యంగా ఉంటే ఆ నగరం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ నగరం ఆరోగ్యంగా ఉంటే మరి ఈ జిల్లాలు రాష్ట్రాలు బలోపేతంగా ఉంటే దేశం కూడా ఆ విధంగా ఉంటుందనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చి 15 రోజులు కూడా మరి ఎక్కడైనా పార్కులుంటే వాటిని క్లీన్ చేయడం కానివ్వండి, ఎక్కడైనా మరి కాలువలు ఉంటే వాటి డ్రైనేజ్ సిస్టాన్ని మెరుగుపరచడం కానివ్వండి, అదేవిధంగా ఉచితంగా వైద్య సేవలు అందించడంలో కానివ్వండి, ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం 15 రోజులు చేసుకొని అక్టోబర్ 2 నాటికి మరి గాంధీ జయంతి రోజున మనము ఒక ముగింపు కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. మరి ఆ విధానంలో అవార్డ్స్ కూడా మరి ప్రదానం చేయడం జరిగింది. అవార్డ్సే ఈరోజు మన జిల్లాలో ఎవరెవరికి అవార్డ్స్ వచ్చాయో వారందరూ కూడా ఇక్కడికి ఇచ్చేశారు. వారందరికీ కూడా మరొకసారి శుభాభినందన తెలుపుకుంటూ.
మనకి ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే నినాదంతో ఈ సంవత్సరం జనవరిన ప్రతి మూడో శనివారం మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర రోజుగా, అంటే నెలలో ఒక రోజు ప్రతి మూడో శనివారం చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే మనకి గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రతి నెల మూడో శనివారం ఏదో ఒక జిల్లా నుంచి ఒక పబ్లిక్ ప్రోగ్రాము, ఫీల్డ్ విజిట్ అనేది కూడా చేయటం జరుగుతుంది. మనం కూడా 9 నెలల్లో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ప్రతి నెల కూడా ఒక వినూత్నమైనటువంటి థీమ్తో మనము ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ ప్రోగ్రామ జనంలో చైతన్యం తీసుకురావటం, అవేర్నెస్ కల్పించటం, అదేవిధంగా ఆఫీసర్స్లో కానీ పబ్లిక్లో కానీ ఈ స్వచ్ఛత అనే దాని మీద ఏదైతే స్వచ్ఛత హై సేవ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అవసరాల మేరకు దాన్ని మనము క్రోడీకరించి తద్వారా గ్రీనింగ్ డెవలప్ చేయటం, క్లీన్ చేసుకోవటం, క్లీన్ సరౌండింగ్స్ ఉండటం, ప్లాస్టిక్ని సింగిల్ యూస్ ప్లాస్టిక్ని నిర్మూలించటం, అసలు ఎక్కడ కూడా చెత్త కుప్పలు అనేది లేకుండా సీటీయూస్ని తొలగించటం, అదేవిధంగా door to door first of all ఇంట్లో సెగ్రిగేషన్ చేయడం, సెగ్రిగేషన్ అట్ సోర్స్ అంటాం, తడి చెత్త పొడి చెత్త సెగ్రిగేట్ చేయటం, సెగ్రిగేట్ చేసిన దాన్ని డోర్ టు డోర్ కలెక్షన్ పెంపొందించటం, అదేవిధంగా లెగసీ వేస్ట్, లెగసీ డంపులు అంటాం. మన జిల్లాలోనే చూసుకుంటే సుమారుగా 4 లక్షల నుంచి 5 లక్షల వరకు, 5 లక్షల మెట్రిక్ టన్నుల లెగసీ డంపులు అన్ని మున్సిపాలిటీలో ఇప్పుడు మనం క్లియర్ చేసుకుంటున్నాం. దాంట్లో ఒక తిరుపతిలోనే సుమారుగా 2.5 లక్షలు 3 లక్షల వరకు లెగసీ డంపుని మనము క్లియర్ చేసుకొని దాన్ని ఇన్సిటివ్ మైనింగ్ ద్వారా మనము సైంటిఫిక్గా డిస్పోజ్ చేసాం.
తదుపరి కార్యక్రమము స్వచ్ఛాంధ్ర అవార్డు సంబంధించి. కంగ్రాచులేషన్ సార్, తిరుపతి పుత్తూరు మున్సిపాలిటీకి. తదుపరి కానూరు గ్రామ, తదుపరి నెలవల్లి. తదుపరి category Swachh green. Next Karakambadi GP Chowdamma, NGOs, Swachh NGOs.